హలో హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను కాలీఫ్లవర్ pickle చేస్తున్నాను అనమాట. cauliflower Pachadi కోసం నేను పెద్దవి రెండు తీసుకున్నాను, పెద్ద సైజువి రెండు కాలీఫ్లవర్స్ని తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఇందులో కావలసినవి మూడు నిమ్మకాయలు, మూడు వెల్లుల్లిపాయ గడ్డలు అనమాట. ఇవి చిన్నగా ఉన్నవి తీసుకోండి, పెద్ద పెద్దవి తీసుకుంటే తొందరగా ఊరవు, చిన్నగా ఉంటే తొందరగా ఊరి తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే జీలకర్ర, ఆవాలు, మెంతులు. సో ఇవి నా దగ్గర ఆల్రెడీ నేను చేసి పెట్టుకున్న పొడులు ఉన్నాయన్నమాట. ఇది జీలకర్ర మెంతుల పొడి, ఇప్పటికి పచ్చడికి సరిపోతుంది. అలాగే ఇది ఆవాల పొడి, ఈ పచ్చడికి సరిపోతాయి కాబట్టి ఇవి మళ్ళీ వేయించి పొడి చేయాల్సిన పని లేదు. రండి ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని నీళ్ళు వేడి చేసుకోవాలి. వాటర్ని మరీ మరగకుండా చూసుకోవాలి, జస్ట్ అలా బుడగలు వచ్చినట్టుగా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వాటర్ని కాలీఫ్లవర్ ముక్కల్లోకి వేసేసుకోవాలి. ఈ ముక్కల్ని మరీ ఎక్కువసేపు ఉంచొద్దు, వేడి వాటర్లో సాఫ్ట్గా అయిపోతాయి. జస్ట్ ఒక రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. కాలీఫ్లవర్ ముక్కలు వేడి నీళ్ళల్లోనే సాఫ్ట్ అయ్యాయంటే ఊరేసరికి మరీ సాఫ్ట్గా అయ్యి ముక్కలు కనిపించకుండా అవుతాయి. రెండు నిమిషాలు ఉంచుకున్నామంటే పచ్చళ్ళలో ఊరేసరికి ముక్కలు క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. రెండు నిమిషాల తర్వాత ఈ ముక్కలన్నిటినీ తీసి ఇలా చిల్లుల గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా చేయడం దేనికంటే ఇందులో పురుగులు ఉంటాయి అని ఒక అపోహ. చిన్నప్పుడు అయితే బాగా ఉండేవి నా చిన్నప్పుడు పురుగులు, ఇప్పుడు అసలు చూద్దామన్నా పురుగులు కనపడట్లేవు. అండ్ అలాగే డస్ట్ పార్టికల్స్ ఏమైనా వెళ్ళిపోతాయని ఈ ప్రాసెస్ కంపల్సరీ చేయాలన్నమాట కాలీఫ్లవర్కి, పచ్చడికైనా కర్రీస్కైనా ఏం చేసినా. అన్నిటినీ ఇలా వాటర్ నుంచి తీసేసుకోవాలి. వాటర్ నుండి సపరేట్ చేసుకున్న వీటిని ఇలా కాటన్ క్లాత్ ఒకటి వేసుకొని తడి ఏమీ లేకుండా ఫ్యాన్ గాలికి చక్కగా ఆరబెట్టుకోవాలి.
ఇవి ఆరడానికి అరగంట నుండి గంట పాటు టైం పడుతుంది. ఇవి ఆరేలోపు మనం వెల్లిపాయ వెల్లుల్లిపాయ పొట్టు తీసుకోవడం కానీ, నిమ్మరసం తీసుకోవడం కానీ, అలాగే పోపు ప్రిపేర్ చేసి పెట్టుకోవడం కానీ, ఇంకా ఆవాలు దాని అది ఆవాలు జీలకర్ర మెంతులు ఉన్నాయి కదా, వాటిని వేయించి పొడి చేసుకోవడం లాంటివి చేసుకోవచ్చు. నాకైతే పొడులు రెడీగా ఉన్నాయి. మిగతా ప్రాసెస్ని రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇవి ఆరేలోపు నిమ్మరసం తీసుకొని గింజలు లేకుండా వేరే గిన్నెలోకి వడగట్టుకొని తీసుకోవాలి. నేను తీసుకున్న మూడు నిమ్మకాయలకి ఇంతే రసం వచ్చింది. మరేం పర్వాలేదు, నెక్స్ట్ డే మళ్ళీ కలుపుకోవచ్చు. ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుంటాం కదా, ఒకరోజు ఊరిన తర్వాత అప్పుడు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. వెల్లుల్లిపాయలని కూడా పొట్టు తీసి రెడీగా పెట్టుకోవాలి. వెల్లుల్లి కూడా రెడీ అయింది. అలాగే నేను ఇంతకుముందు చెప్పడం మర్చిపోయాను, నిమ్మరసం తీసుకున్నాం కదా, అందులో ఒక చిటికెడంతా ఉప్పును వేసుకోవాలి. రసం చేదెక్కకుండా ఉంటుంది. ఈ పచ్చడికనే కాదు దేనికైనా సరే మనం నిమ్మరసం తీసి పెట్టుకుంటే కాస్త ఉప్పు వేసుకోవడం వల్ల రసం చేదెక్కకుండా ఉంటుంది. ఎప్పుడైనా వాడుకోవచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు. ఇది ఒక చిట్కా లాంటిదే. పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయిని పెట్టుకోవాలి. బాండి కాస్త వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ నేను ఈ టీ కప్తో తీసుకుంటున్నాను. దీని నిండా ఇది ఆల్మోస్ట్ ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్ అంతా ఉంటుంది. వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ ఉంటుంది ఇది. నేను రెగ్యులర్గా వంటకు వాడే ఆయిల్నే తీసుకుంటున్నాను, రైస్ బ్రాండ్ ఆయిల్. పల్లి నూనె కానీ నువ్వుల నూనె అయినా కానీ తీసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ వేడెక్కింది. ఒక స్పూను ఆవాలు, వీటిని కాస్త చిటపటలాడనివ్వాలి. ఒక స్పూను జీలకర్ర, ఒక ఐదారు ఎండుమిర్చి. మనం తీసి పెట్టుకున్న ఎల్లుల్లిపాయ రెబ్బలు ఉన్నాయి కదా, కొన్ని పోపులో వేసుకోవాలి. కొన్ని అంటే ఒక సగం అన్ని పోపులో వేసుకోవాలి, ఒక సగం పచ్చళ్ళలో ముక్కలు కలిపేటప్పుడు వేసుకోవాలి. అలాగే ఒక రెండు కరివేపాకు రెమ్మలు. పోపుని బాగా వేగనివ్వాలి. పోపు అయితే బాగా వేగింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపుని అస్సలు మాడనివ్వద్దు. ఈ పోపుని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఈ పోపు చల్లారేలోపు ముక్కలన్నీ తడేం లేకుండా ఆరిపోయాయేమో చూసి అందులోకి మసాలాలు కలుపుకుందాం. ఈ కాలీఫ్లవర్ ముక్కలు కూడా తడేమీ లేకుండా చక్కగా ఆరిపోయాయి. ఫ్యాన్ స్పీడ్గా నడుస్తుంది కదా, అందుకే తొందరగానే ఆరిపోయినాయి. ఈ ముక్కల్ని తడేమీ లేకుండా గట్టిగా నీట్గా తుడుచుకున్న పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఈ పచ్చడికి వాడే, ఈ పచ్చడికే కాదు ఏ పచ్చడికైనా వాడే స్పూన్లను కానీ గిన్నెలను కానీ తడేం లేకుండా తుడిచి తీసుకోవాలి. ఎందుకంటే నిలువ ఉండే పచ్చళ్ళు కదా, తడేమైనా ఉంటే పాడవుతాయి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి ఒక్కొక్కటిగా మసాలాలన్నీ వేసుకోవాలి. ఈ గ్లాస్తో, ఈ చిన్న గ్లాస్తో ఒక గ్లాసు కారం వేసుకుంటున్నాను. ఈ కారం కాస్త ఘాటు తక్కువగా ఉంది, అందుకే ఎక్కువగా వేసుకుంటున్నాను. ఇది మామిడికాయ నిమ్మకాయ పచ్చడిలాగా పర్ఫెక్ట్గా ఇంతే కొలత అని ఏమీ ఉండదు. ఇవి వెజిటేబుల్స్ పికిల్స్కి మనం ఎంత తినగలమో ఉప్పు కారాలు అంత చూసి వేసుకోవాలి. ఉప్పు కారం తీసుకున్న గ్లాస్తోనే సగం గ్లాస్ తీసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇది జీలకర్ర మెంతుల పొడి రెండు స్పూన్ల కంటే కొంచెం తక్కువగానే ఉంది, మొత్తం వేసేసుకుంటున్నాను. అలాగే ఆవపిండి నాలుగు స్పూన్లు వేసుకుంటున్నాను ఈ స్పూన్తో. మరి ఎక్కువ వేసుకుంటే చేదొస్తుంది. అలాగే నిమ్మరసం. వీటిని ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. నిమ్మరసం సరిపోదు, మళ్ళీ నేను రేపు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకునేటప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఊరనివ్వాలన్నమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఉప్పు కారం ఏదైనా తగ్గిందేమో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే నిమ్మరసం ఖచ్చితంగా తగ్గుతుంది, నేను రేపు పొద్దున మళ్ళీ కలుపుకుంటానన్నమాట. అందుకే ఉన్న అంత నిమ్మకాయ రసంని వేసుకున్నాను. వీటంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పోపును కలుపుకోవాలి. చల్లారిందేమో చూసుకుందాం. పూర్తిగా చల్లారింది పోపు అయితే. ఈ పోపును కూడా ఈ ముక్కల్లోకి వేసేసుకుందాం. పోపును వేసుకున్న తర్వాత ఈ పోపు మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పచ్చడైతే కలుపుతూ ఉంటేనే నోరు ఊరిపోతుంది అసలు. చలికాలంలో ఈ కాలీఫ్లవర్స్ చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి అండ్ చీప్ అండ్ బెస్ట్గా ఉంటాయి. ఈ కాలీఫ్లవర్స్ దొరికేప్పుడే ఇలా నిలువ పచ్చడి పెట్టేసుకుంటే రెండు మూడు నెలల వరకు హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు, అసలు పాడవదు. రెండు మూడు నెలల వరకు వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి. ఊరిన తర్వాత మళ్ళీ తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇలా డ్రైగానే ఉంటుంది. ఊరిన తర్వాత చాలా మంచిగా జ్యూసీ జ్యూసీగా లిక్విడ్గా అనిపిస్తుంది. రోజు తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను మీకు పచ్చడిని. చూసారా ఎంత కలర్ఫుల్గా జ్యూసీగా కనిపిస్తుంది కదా. తినడానికి కూడా టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇందులో నేను పులుపు తగ్గుతుంది అని అనుకున్నాను, కానీ ఏమీ తగ్గలేదు. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చూసారా, నిన్న డ్రైగా ఉంది కదా, ఇవాళ ఊరేసరికి చక్కగా లిక్విడ్ కూడా వచ్చింది. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే కాలీఫ్లవర్స్ చాలానే దొరుకుతాయి కదా, చలికాలం కదా, అండ్ రేట్ కూడా చాలా తక్కువగానే ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చల్ల చల్లని వాతావరణానికి వేడి వేడి రైస్తో ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో ఈ పచ్చడి నాకు కామెంట్స్లో తెలియజేయండి. మరొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.